బందరులో దసరా కోలాహలం నెలకొంది. ఆలయాలన్నీ ఆధ్యాత్మిక శోభతో నిండాయి. భక్తులు కుటుంబ సమేతంగా దేవాలయాలకు వెళ్లి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. మచిలీపట్నంలో దసరా ఉత్సవాలు పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ కృష్ణారావు ఇప్పుడు అందిస్తారు.
ఉన్న దేవాలయాలన్నీ చాలా దసరా మహోత్సవాలన్నింటి కూడా ఈ శరన్నవరాత్రులు అమ్మవారి అలంకరణలు, హోమాలు అన్ని కూడా మంచిగా జరుగుతాయి. ఇప్పుడు మనం కన్యకాపరమేశ్వరి దేవాలయం దగ్గర ఉన్న మచిలీపట్నంలో ఈ ఆలయంలో ఎంతో విశిష్టమైనటువంటి పూజలు జరుగుతాయి. ఈరోజు ఈ దాదాపు ఈరోజు 10వ రోజు, 10 రోజుల పాటు మచిలీపట్నంలో విజయవాడ తర్వాత శక్తిపటాల ఊరేగింపు కానీ, దసరా మహోత్సవాల్లో జరిగే ప్రత్యేక అలంకరణలు, ప్రత్యేక పూజలు కానీ ఎంతో ఘనంగా జరిగాయి. వాటిని ఇప్పుడు మన బందర్లో ప్రజలందరూ కూడా ఆస్వాదిస్తూ కుల మతాలకు అతీతంగా ఇక్కడ అందరూ కూడా ఈ దసరా మహోత్సవాల్లో ఎంజాయ్ చేస్తారు. ఇది చాలా సంతోషకరంగా, శుభకరంగా ఈ దసరా మహోత్సవాన్ని, దసరా పండుగని అందరూ భావిస్తారు. కాబట్టి ఈ మహోత్సవాలు విజయవాడ తర్వాత మచిలీపట్నంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు.
భాగంగా మచిలీపట్నం కన్యకాపరమేశ్వర దేవస్థానంలో 11 రోజులు కూడా ఈరోజు 10వ రోజు అత్యంత వైభవంగా అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా కన్యకా పరమేశ్వర అమ్మవారికి ధనలక్ష్మి అలంకారాలు, పార్వతి అమ్మవారికి దుర్గాదేవి అలంకారాలు కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఉదయం కూడా అమ్మవారికి ఇష్టమైన కుంకుమ పూజ కాబట్టి కుంకుమ పూజ మహిళా మండలి వారికి విశేషంగా కుంకుమ పూజలు ఉంటాయి. ఇంకోటి అసోసియేషన్ వారిగా కానీ భక్తుల పేరు కానీ జపాలు కూడా జరుగుతూ ఉంటాయి. తదుపరి మంత్రపుష్పం ఆడుతూ ఉంటాయి. సాయంత్రం వచ్చేప్పటికి అమ్మవారికి 6 గంటలకు తెరచేస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, అట్లాగే అలంకారాలు ఉంటాయి. ప్రతిరోజు కూడా విశేషంగా పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఇచ్చేస్తారు. అమ్మ దయంతోనే అన్నీ ఉన్నట్టు అమ్మ ఆశీస్సులతో అందరూ కూడా విజయం సాధిస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా దేవాలయానికి పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఇచ్చేస్తారు. అమ్మ ఆశీస్సులు తీసుకుని సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా మీ కుటుంబాలు ఉండాలని చెప్పి దేవస్థానం అందరి తరఫున కూడా ఆకాంక్షిస్తున్నాం.
మా హిందూ కాలేజీ అలైడ్ ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ మా స్టూడెంట్స్ కోసానికని, ఫ్యాకల్టీ కోసానికని, పబ్లిక్ కోసానికని 3 దేవాలయాలు ఎస్టాబ్లిష్ చేసాం. అది ఫస్ట్ సరస్వతి మందిరం, తర్వాత రామ మందిరం, మహాలక్ష్మి మందిరం అండ్ సాయిబాబా మందిరం. ఇక్కడ రోజు పూజలు జరుగుతాయి, పొద్దున సాయంత్రం. అండ్ ప్రతి గురువారం సాయంత్రం బాబాకి భజన జరుగుతుంది. ఇప్పుడు ఈ దసరాలుగా ఈ 10 రోజులు ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. స్పెషల్ పూజలు, గౌరీ పూజని, నిన్న చండీ హోమం చేసాం. ఇవన్నీ చేసిందంటే ఇదంతా మా స్టూడెంట్స్, మా ఫ్యాకల్టీ, పబ్లిక్ వాళ్ళ హెల్త్కి, వాళ్ళ ప్రాస్పెరిటీకి దానికోసానికని మేము చేస్తాము. ఇది ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఈ ఎస్టాబ్లిష్ చాలా పబ్లిక్ వచ్చి ఇక్కడ దీన్ని దర్శనం చేసుకుంటూ ఉంటాం. మేము కూడా వస్తూ ఉంటాం. నేను ఇక్కడ ఇప్పుడు చెన్నై నుంచి వచ్చాను. ఇప్పుడు నారాయణరావు గారు మా ప్రెసిడెంట్ గారు, ఆయన వచ్చి చూస్తూ ఉంటారు. చాలామంది దీనివల్ల చాలా శ్రద్ధగా వచ్చి వాళ్ళు ప్రేయర్ చేసుకుని వాళ్ళు కూర్చుంటూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళందరూ వచ్చారు. ఇంకా చాలామంది నిన్న మొన్న సరస్వతి పూజ రోజున మా స్టూడెంట్స్ అందరూ కూర్చొని చాలా సరస్వతి పూజ చేసుకున్నారు. ఆ తర్వాత అన్నాభిషేకం జరిగింది. ఇవాళ నిన్న జరిగింది, రేపు విజయదశమి రోజున జరుగుతుంది.
రాష్ట్ర ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. ఈరోజు మచిలీపట్నంలోని ఈడేపల్లి కాళికామాత అమ్మవారి ఆలయం వద్ద దసరా సంబరాలు అంబరాన్ని అంటే విధంగా ఇక్కడ ఆలయ ప్రతినిధులు ఏర్పాటు చేశారు. ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి విషయం. కలకత్తా కాళికామాత తర్వాత మళ్ళీ మచిలీపట్నంలోనే శక్తి పటాల ఊరేగింపు అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 130 సంవత్సరాల క్రితం ఇక్కడ దాదా సింగ్ అనేటటువంటి వ్యక్తి అమ్మవారి యొక్క శక్తి పటాలను ఇక్కడ ఏర్పాటు చేయటం, తాటాకులతో చిన్న పందిరితో ఈ ఆలయాన్ని ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి దినదినాభివృద్ధిగా భక్తుల పాలిట కల్పవల్లిగా కోరిన వారికి కోరికలు తీరుస్తూ అమ్మవారు అందరికీ ఇలవేలుపుగా మచిలీపట్నంలో ప్రసిద్ధిగాంచింది. ఆ పీఠాధిపతుల్లో కూడా ఒక ముఖ్యమైన పీఠాధిపతిగా కూడా ఈ అమ్మవారి యొక్క ఆలయం ఉంది. ఎందుకంటే దసరా ఉత్సవాలంటే కేవలం కలకత్తాలోనే ఈ శక్తి పటాలను కట్టి ఊరేగింపు జరిగేటటువంటి ఒకే ఒక్క దసరా ఉత్సవాన్ని కాళికామాత ఉత్సవాన్ని కేవలం కలకత్తాలోనే చేస్తారు. ఆ తర్వాత మన మచిలీపట్నానికి ఈ ప్రాశస్త్యం ఉంటుంది. మచిలీపట్నంలోని అనేక ప్రాంతాల్లో దేవాలయాల్లో శక్తి పటాలను నెలకొల్పి ఈ 10 రోజులు కూడా ప్రతి చోట కూడా శక్తి పటాలని భక్తి శ్రద్ధలతో కట్టుకొని వాళ్ళు ఊరేగింపు జరుపుకుంటూ ప్రతి చోట కూడా అమ్మవారిని నెలకొల్పుతూ ఉంటారు. అమ్మవారి యొక్క దసరా మహోత్సవం చివరి రోజు అంటే రేపు సాయంత్రం కోనేరు సెంటర్లో మొత్తం నియోజకవర్గంలో ఉన్న మచిలీపట్నం పరిధిలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో ఉన్నటువంటి శక్తి పటాలన్నీ కూడా కోనేరు సెంటర్కి చేరుకోవడం, అక్కడ జమ్మిని ఏర్పాటు చేసి శక్తి పటాలన్నీ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఊరేగింపుగా అక్కడ జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి రాష్ట్ర నలుమూలని కాకుండా భారతదేశం నుంచి పక్క రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది వచ్చి ఇక్కడ కార్యక్రమాలకు వాళ్ళందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలను కూడా స్వీకరించడం జరుగుతుంది. అంతేకాకుండా అమ్మవారి యొక్క మొక్కుబళ్ళు.
1968వ సంవత్సరంలో కంచి కామకోటి పీఠాధీశ్వరుల యొక్క ఆజ్ఞ మేరకి ఆనాటి సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ అయినటువంటి దైత శ్రీరాములు గారు, ఆనాటి హిందూ హై స్కూల్ హెడ్ మాస్టర్ ప్రధానోపాధ్యాయులైనటువంటి అద్దెపల్లి లక్ష్మణస్వామి గారు వారి యొక్క ప్రోద్బలంతో ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. 50 సంవత్సరాలు దాటి ఇప్పుడు 56 సంవత్సరాలు దాకా అవుతున్నది. ఆ తదుపరి దైతా గోపాలకృష్ణ శాస్త్రి గారి ఆధ్వర్యంలో, దైతా రామచంద్ర శాస్త్రి గారి ఆధ్వర్యంలో లక్ష్మీదేవి అమ్మవారు, రామాలయం, బాబా గారి గుడి ఏర్పాటు చేయడం జరిగింది. అతి వైభవంగా దసరా ఉత్సవాలు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటాయి. అందులో ఈ రోజు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఏంటంటే గౌరీ పూజ. సువాసినులందరికీ వారి యొక్క సౌమంగళ్యత్వం కోసం అందరికీ గాజులు, నల్లపూసలు, కుంకుమ భరణులు, మంత్రపుష్పం పుస్తకాలు ఇవన్నీ ఇవ్వడం జరుగుతున్నది. ఇది చాలా విశిష్టమైనటువంటి దేవాలయం. ఇక్కడ అమ్మవారిని, సరస్వతీదేవిని ఎవరైతే ప్రార్థించి, ఎవరైతే ఆరాధించి, ఎవరైతే కోరిక ఏదైతే ఉందో దాన్ని తప్పనిసరిగా నెరవేరుతుంది. అందువల్ల 56 సంవత్సరాలుగా ఈ దేవాలయంలో పూజలు నిరాఘాటంగా జరుగుతున్నాయి.
అందరికీ నమస్కారం అండి. అందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. మేము మచిలీపట్నంలో కన్యకా పరమేశ్వరి ఆలయానికి ప్రతి సంవత్సరం దసరా 9 రోజులు కూడా కంటిన్యూగా వస్తాము. ఇక్కడ దసరా మహోత్సవాలు విజయవాడ తర్వాత మచిలీపట్నంలో చాలా ఘనంగా నిర్వహిస్తారు. ప్రతిరోజు ఈ కన్యకా పరమేశ్వర ఆలయంలో ఈ సాంస్కృతిక కార్యక్రమాలు వగైరా అంటే యాక్టివిటీస్ చాలా వరకు జరుగుతున్నాయి. ఆ అలంకారాలు కూడా రోజుకో అలంకారంతో అద్భుతంగా చేస్తున్నారు. ఈ కమిటీ వారిని అభినందిస్తున్నాము. అలాగే మచిలీపట్నంలోని నలుమూల నుంచి కూడా ఈ ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున విచ్చేస్తున్నారు. అలాగే దసరాకి ప్రతి సంవత్సరం కూడా మేము అందరం కూడా ఈ గుడికి విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్నాము. అలాగే అందరూ.